సుల్తానాబాద్లోని శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు.
స్థానిక సుల్తానాబాద్లోని శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో వార్షికోత్సవ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీ విశ్వేశ్వర స్వామివారికి, అమ్మవారికి, మహాగణపతికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేకంగా విశేష మల్లెపూల అర్చన జరిగింది. పూజా కార్యక్రమం అనంతరం అన్నప్రసాద వితరణ పెద్ద ఎత్తున చేపట్టారు. పదకొండవ వార్షిక ఉత్సవాలను ఆలయ కమిటీ బత్తుల శ్రీనివాసరావు, కుంచాల సాంబయ్య, తన్నీరు వీరయ్య, కుంచాల హనుమంతరావు, తురక అనిల్ నిర్వహించారు.
సుల్తానాబాద్లో వేంచేసిన శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వర సమేత విశ్వేశ్వర స్వామి దేవస్థానం వారి పదకొండవ వార్షికోత్సవం ఈరోజు వైశాఖ పౌర్ణమి సందర్భంగా జరుగుతున్నది. కావున స్వామివారికి అమ్మవార్లకు అమ్మవారికి మల్లెపూలార్చనతో విశేషమైన పూజా కార్యక్రమం జరిగి ఉన్నది. తదుపరి అన్నదాన వితరణ జరుగుతున్నది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి అమ్మవార్ల దర్శించి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ.